Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం రెండు అద్భుతమైన బైబిల్ వాక్యాలను గురించి తెలుసుకుందాం. ఈ వాక్యాలు మన జీవితానికి చాలా ముఖ్యమైన పాఠాలను నేర్పుతాయి. ఈరోజు మనం సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలను ధ్యానించబోతున్నాం. దొంగలతో స్నేహం చేయడం గురించి, దానివల్ల వచ్చే నష్టాల గురించి చెబుతుంది. అలాగే దేవునిపై నమ్మకం ఉంచటం వలన మనకు లభించే భద్రతను వివరిస్తుంది. ఈ వాక్యాలు లోతైన అర్థం చేసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగంలోనికి ముందుకెళ్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నారు తండ్రి. మరి ఈ దినం మరి సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలోని ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, లోతైన సత్యాలను మాకు బోధించుమని, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. దొంగతో పాలు కూడువాడు తనకు తానే పగవాడు, అటివాడు ఒట్టు పెట్టినను సంగతి చెప్పడు. ఈ వాక్యం ఒక వ్యక్తి యొక్క చెడు సహవాసం వలన కలిగే నష్టాన్ని స్పష్టంగా వివరిస్తూ రెండు ప్రధాన అంశాలను తెలియజేస్తుంది. ఒకటి, చెడు సహవాసం యొక్క ప్రమాదం. రెండోది, నిశ్శబ్దం మరియు నమ్మక ద్రోహం. దొంగతో కలిసి అతని నేరంలో పాల్పంచుకునే వ్యక్తి తనకు తానుగా శత్రువుగా మారతాడు. అంటే అతను తన భవిష్యత్తును, తన మంచి పేరును మరియు తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటాడు. ఒక దొంగతో కలిసి నేరం చేయడం అనేది కేవలం చట్టాన్ని ఉల్లంఘించడమే కాదు, అది తన సొంత ఆత్మను నాశనం చేసుకునే ఒక చర్య. ఇలాంటి వ్యక్తి ప్రమాణం చేసి సాక్ష్యం చెప్పమని అడిగినా తన నేరంలో భాగమైనందున దాని గురించి ఏమీ చెప్పడు. ఈ వాక్యం ప్రకారం దొంగతో సహకరించిన వ్యక్తి నేరానికి సంబంధించిన సమాచారాన్ని దాచిపెడతాడు. దానివల్ల అతను శిక్షను తప్పించుకోలేడు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం పది పదకొండు వచనములో, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము, మాతో కూడా రమ్ము, మనం ప్రాణం తీయుటకై పొంచి ఉందుము, నిర్దోషైన ఒకరిని పట్టుకొనుటకు దాగి ఉందుము అని రాయబడి ఉన్నది. గమనించారా? దొంగలతో సహవాసం చేయడం ఎంత ప్రమాదకరమో కదా. ఇలాంటి వారితో స్నేహం చేయడం మంచి అలవాట్లను, నీతిని ఎలా నాశనం చేస్తుందో ఈ వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
దొంగతో చేరడం అనేది ఒకరి నడవడికను పూర్తిగా పాడు చేస్తుంది. కీర్తన గ్రంథం యాభై అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో దేవుడైన యెహోవా తన ప్రజలతో, నువ్వు దొంగను చూసినప్పుడు వానితో ఏకీభవించదు, వ్యభిచారులతో నువ్వు సాంగత్యం చేసేదు, కీడు చేయవలని నువ్వు నోరు తెరుచుచున్నావు, నీ నాలుక కపటం కల్పించుచున్నది అని హెచ్చరిస్తున్నాడు. ఈ వాక్యం దేవుడు ఒక వ్యక్తి యొక్క చెడు సహవాసాన్ని మరియు దాని పరిణామాలను గమనిస్తాడని తెలియజేస్తుంది. దొంగలతో స్నేహం చేయడం దేవుని దృష్టిలో కూడా పాపమే. ఈ వచనాలని ఒక వ్యక్తి దొంగతో సహవాసం చేసినప్పుడు అతను తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడని, తన నేరంలో భాగంగా మౌనంగా ఉండి చివరికి శిక్షకు అర్హుడవుతాడని బోధిస్తున్నాయి. మొత్తంగా ఈ వాక్యం ఒక స్పష్టమైన హెచ్చరికనిస్తుంది. మనం ఎవరితో సహవాసం చేస్తామో వారిలాగే మనము మారతాము. కాబట్టి చెడు సహవాసాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలో నడవాలి. కామన్గా జరిగే కొన్ని పొరపాట్లకు ఒక ఉదాహరణ చూద్దాం, ఇది అర్థం చేసుకోవడానికి. ఒక వ్యక్తి తన స్నేహితుడు ఒక బ్యాంకులో దొంగతనం చేయబోతున్నాడని తెలిసి అతనికి పారిపోవడానికి తన కారుని ఇచ్చాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, పోలీసుల విచారణలో ఆ వ్యక్తి దొంగకు సహాయం చేశాడని రుజువైతే అతనికి కూడా దొంగతో సమానంగా జైలు శిక్ష పడుతుంది. ఈ సందర్భంలో దొంగకు సహాయం చేయడం వల్ల ఆ వ్యక్తి తన జీవితానికి, స్వేచ్ఛకు ముప్పు తెచ్చుకున్నాడు. దొంగకు సహకరించిన వ్యక్తి కోర్టులో లేదా విచారణ సమయంలో అబద్ధ ప్రమాణాలు చేయడానికి కూడా వెనకాడడు. తన నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎంతకైనా తెగిస్తాడు. దొంగకు సహాయం చేసిన వ్యక్తి పోలీసుల ముందు లేదా కోర్టులో తన నేరాన్ని ఒప్పుకోకుండా నాకేమీ తెలియదు, నేను అతనికి ఎప్పుడు సహాయం చేయలేదు అని అబద్ధపు ప్రమాణాలు చేస్తాడు. దొంగతనం వంటి పెద్ద నేరంలో భాగమైన వ్యక్తి అబద్ధాలు చెప్పడానికి కూడా భయపడడు. ఇలాంటి వ్యక్తులు తమ స్వార్థం కోసం ఏ అబద్ధాలైనా చెబుతారు. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్య నీతి ఏంటంటే, తప్పు చేసే వారికి సహకరించడం వల్ల చివరికి మనమే నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దొంగతనంలో పాలు పంచుకున్న వ్యక్తి దొంగతో సమానంగా శిక్షకు అర్హుడవుతాడు. తన నేరాన్ని దాచడానికి అబద్ధాలు చెప్పడానికి కూడా వెనుకాడడు. అందువల్ల చెడు పనులకు దూరంగా ఉండటమే మనకు మంచిది. ఇక ఇరవై ఐదో వచనాన్ని చదువుకొని ధ్యానించుదాం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా నుండును. ఈ వాక్యం భయానికి మరియు దేవునిపై నమ్మకానికి మధ్య ఉన్న తేడాను చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాక్యం రెండు కీలకమైన అంశాలను తెలియజేస్తుంది. ఒకటి, మనిషి భయం ఒక ఉరి వంటిది. రెండో చెప్తుంది దేవునిపై నమ్మకం సురక్షితమని. మనుషుల పట్ల భయం అంటే ప్రజలు ఏమనుకుంటారో, వారు మనల్ని ఎలా చూస్తారో అనే భయం అన్నమాట. అది ఒక వ్యక్తిని బంధించి అతని స్వేచ్ఛను హరిస్తుంది. ఈ భయం వలన మనిషి సరైన నిర్ణయాలు తీసుకోలేడు. తన మనస్సాక్షికి విరుద్ధంగా వ్యవహరిస్తాడు మరియు పాపానికి లొంగిపోతాడు.
ఈ భయం ఒక ఉచ్చులాగా మనిషిని నష్టానికి గురి చేస్తుంది. అదే దేవుడైన యెహోవాపై నమ్మకం ఉంచిన వ్యక్తి సురక్షితంగా ఉంటాడు. దేవునిపై నమ్మకం అంటే ఆయన మనల్ని కాపాడతాడని, ఆయన మార్గంలో నడిస్తే మనకు ఏ హాని జరగదని పూర్తిగా విశ్వసించటం. ఈ విశ్వాసం మనిషికి మానసిక బలాన్ని, నిర్భయమైన జీవితాన్ని ఇస్తుంది. కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనంలో కీర్తనకారుడు అంటాడు, యెహోవా నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? ఈ వాక్యం దేవునిపై నమ్మకం ఉంచిన వారికి ఉండే ధైర్యాన్ని తెలియజేస్తుంది. దేవుడు మనతో ఉన్నప్పుడు మనుషులకు భయపడాల్సిన అవసరం లేదనేది స్పష్టం చేస్తుంది. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో, నువ్వు భయపడకుము, నేను నీకు తోడే ఉన్నాను, నీవు కలవరపడకుము, నేను నీ దేవుడను, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేదును, నా నీతిగల దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందునని తండ్రైన దేవుడు అంటున్నాడు. ఈ వచనం దేవుడే మన భయాలను తొలగించి మనకు సహాయం చేస్తాడని వాగ్దానం చేస్తుంది. అంతేకాదు, మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, శరీరమును చంపి ఆత్మను చంపలేని వారికి భయపడకుడి, ఆత్మను శరీరమును నరకంలో నశింపజేయగల వానికే భయపడుడని యేసయ్య చెప్పుచున్నాడు. యేసు ప్రభు ఈ వాక్యం ద్వారా మనిషికి భయపడడం కంటే దేవునికి భయపడడం ఎంత ముఖ్యమో బోధించారు. మనుషుల భయం అశాశ్వతమైనది, కానీ దేవుని భయం శాశ్వతమైనది. ఈ భయం అపవాది నుండి వచ్చినది. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, దేవుడు మనకు శక్తియు ప్రేమయు స్వస్థ బుద్ధి గల ఆత్మను ఇచ్చెను గాని భయము గల ఆత్మ ఇయ్యలేదు అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ఈ వచనం భయం దేవుని నుండి వచ్చినది కాదని, దానికి బదులుగా దేవుడు మనకు శక్తిని ప్రేమనిచ్చాడని తెలియజేస్తుంది. మనిషి పట్ల భయం అనేది మనల్ని నిర్లక్ష్యానికి, పతనానికి దారితీస్తుంది. ఈ వచనాన్ని ఇంకా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చూద్దాం. ఒక యువకుడున్నాడు. తన స్నేహితుల సమూహ ఆమోదం కోసం, అంటే వారి దగ్గర మంచి పేరు సంపాదించుకోవడం కోసం, వాళ్ళ మెప్పు కోసం వారు చేసే తప్పుడు పనుల్లో పాల్గొనడానికి భయపడి వారికి లోబడతాడు. డ్రగ్స్ తీసుకోవడం, దొంగతనాలు చేయడం వంటి వాటికి అతను ఒప్పుకుంటాడు అనుకోండి. ఈ భయం వల్ల అతను చివరికి పోలీసులకు దొరికిపోయి జైలు శిక్ష అనుభవిస్తాడు. ఇక్కడ మనుషుల ఒత్తిడికి లొంగిపోవడం వలన వచ్చిన భయమే అతని ఆపదలో పడేసింది. మరో ఉదాహరణ చూద్దాం. ఒక విద్యార్థి పరీక్షలో కాపీ కొట్టడానికి స్నేహితులు ఒత్తిడి చేసిన దేవునిపై నమ్మకం ఉంచి తప్పు పని చేయకుండా ఉంటాడు. దానివల్ల అతను స్వల్పకాలిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ దీర్ఘకాలంలో నిజాయితీగా ఉండటం వల్ల మంచి పేరు, గౌరవం పొందుతాడు. ఈ రెండు ఉదాహరణలో మనం బాగా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? మొదటి వ్యక్తికి మనుషుల ఒత్తిడికి లొంగిపోవడం వల్ల వచ్చిన భయమే అతని ఆపదలో పడేసింది. అదే రెండో వ్యక్తి తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాడు. కాబట్టి లోక భయం అతనిని ప్రభావితం చేయలేదు. ఈ నమ్మకం అతనికి రక్షణ, భద్రత కల్పిస్తుంది.
దేవునిపై ఉన్న నమ్మకమే అతన్ని తప్పుడు మార్గాల నుండి తప్పించి సురక్షితంగా ఉంచింది. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మనుషుల భయానికి లొంగిపోతే ఆపదలు వస్తాయి, కానీ దేవునిపై నమ్మకం ఉంచితే రక్షణ లభిస్తుంది. ధైర్యంగా నిజాయితీగా ఉండాలంటే మనుషుల ఒత్తిడిని, భయాలను అధిగమించి దేవునిపై ఆధారపడాలి. వినారు కదని సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం మనల్ని చెడు స్నేహాల నుండి దూరంగా ఉండమని హెచ్చరిస్తుంది. అలాగే ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చెప్పినట్టుగా మనుషుల భయం కంటే యెహోవాపై నమ్మకం ఉంచడం వల్లనే నిజమైన భద్రత లభిస్తుంది. ఈ రెండు వాక్యాలు మనకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. చెడు స్నేహాలకు దూరంగా ఉంటూ మనుషుల భయాన్ని వదిలి మన తండ్రి అయిన దేవునిపై విశ్వాసం ఉంచుదాం. అట్టి కృపను మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనం పొందుకుందుము కాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, మేము చెడు స్నేహాల నుండి దూరంగా ఉండుటకు నీ కృప దయచేయండి. మనుషుల మెప్పు కొరకు, మనుషుల ఆమోదం కొరకు తండ్రి మేము తప్పుడు మార్గాల్లో వెళ్లకుండునట్లు అయా తండ్రి కృప చూపించండి. మనుషుల భయం కంటే నీపై నమ్మకం ఉంచటం వలనే నిజమైన భద్రత లభిస్తుందని నమ్మి అయా తండ్రినైనా మరి నీ యొక్క తండ్రి కృపలో మేము ఉండుటకు నీ కృప దయచేయండి. తండ్రి, నీ యందు విశ్వాసం ఉంచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, కృప చూపించండి తండ్రి, కనికరం దయ మా పైన చూపించండి. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే విన్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి. వారిలో ఉన్న భయాన్ని తొలగించండి. వారిలో తండ్రి మనుషులు ఏమనుకుంటారో ఏమోననేటువంటి ఆలోచనలు తీసివేయండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.